హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ల్యాప్టాప్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్ నేమ్ కూడా ఇదిగోండి, మీకు చూపించడానికి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కొత్తగా అయితే ల్యాప్టాప్ తీసుకున్నాము. నా వీడియోస్ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మంచి వీడియోస్ ఇంకా మంచిగా తీసి తమ్నైల్స్ గట్టా బాగా ఇది పెట్టుకోవచ్చు అంట. ఇందులో అయితే ల్యాప్టాప్లో అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్? మా ల్యాప్టాప్ బాగుందా ఫ్రెండ్స్? అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, my channel name వచ్చి A J creative vlogs Telugu channel. Friends please నా ఛానల్ అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కొంతమంది నా వీడియో చూసి ఎగతాళి చేస్తున్నారు. ఆ ఎగతాళికైనా దేవుడు నన్ను ఇంకా చూడండి చూడండి ల్యాప్టాప్ మేము అనుకోలేదు తీసుకుందామని, ఇదిగో ల్యాప్టాప్ కూడా వచ్చేసింది. ఇంకా అయితే వీడియోస్ అయితే ఇంకా మంచిగా తీస్తాను ఫ్రెండ్స్. నన్ను చూసి ఎవరైతే కుళ్ళుకున్న వీడియోస్ కోసం ఎవరు బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇంకా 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 వాళ్ళు ఇంకా కుళ్ళుకునేలాగా నేను మంచిగా వీడియో తీయాలని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంతమంది డిస్కరేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ నా వీడియోల కోసం. అందుకునే కొంత నేనైతే ఇగోండి ల్యాప్టాప్ అయితే మామయ్య అయితే తీసుకున్నాను నా కోసం. చూడండి ఫ్రెండ్స్, మాదైతే ఇదిగోండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్ ల్యాప్టాప్ బాగుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?